రైతు పూలన్నల నేత కనరు మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్న పేద గుండెకు ప్రతి పథకము పంపిండు గడప గడపకు. పులి కడుపున పులి పుట్టినట్టే పుట్టిండురా. గుండెలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి ప్రతి పథకము పంపిండు గడప గడపకు. పులి కడుపున పులి పుట్టినట్టే పుట్టిండురా. గుండెలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
అన్నమాట. గౌరవనీయులు శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. సార్, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క చెల్లి, అన్న, తమ్ముళ్ళు అందరూ మీ అభిమానంగా వచ్చిన వాళ్ళు, పలమనేరు నుంచి టౌన్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, డబ్బులు కాసుకొని వచ్చిన వాళ్ళు కాదు. మీ అభిమానానికి, మీ అభిమానంగా వచ్చిన ప్రజలు మన అక్క.
ఈరోజు గంట ఊర్లో అశేష ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. ఈ జన సముద్రాన్ని చూస్తా ఉంటే పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిపోయిందని కనిపిస్తుంది. ఈరోజు ఎన్నికల ప్రచార భాగంలో ఇక్కడికి విచ్చేసేందుకు స్థానికంగా ఉన్నటువంటి జాఫర్ గారు, బాబన్న, అదేవిధంగా మున్నాబాయ్, అదేవిధంగా లోకేష్, అదేవిధంగా మహేష్, అదేవిధంగా చాలా మంది మళ్ళీ నా దయచేసి మళ్ళీ మా పేర్లు చెప్పలేం, మీ పేర్లు చెప్పలేం, దయచేసి ఎవరు అలగద్దు నా మీద.
ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు, యువతకు నేను తెలియపరిచేది ఒక్కటే, మీరందరూ కూడా గమనించండి. జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలనలో జరిగిన ఈ ఐదు సంవత్సరాల జగనన్న పరిపాలనలో మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీకు మంచి జరిగిందా లేదా అడుగుతా ఉన్నా అక్క, మిమ్మల్ని అందరికీ కూడా జరిగిందా లేదా? ఈ రోజు ప్రతిపక్షం వాళ్ళు ఎన్నికల కోసం ఓట్లు అడుక్కునేదానికి ఊర్లలోకి వస్తా ఉన్నారు. వాళ్ళు వచ్చి మేము అధికారంలోకి వస్తే ఏమో చేస్తామని చెప్తా ఉన్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశావని అడుగుతా ఉన్నానని ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా అక్క ఏమైనా చేశాడా అని అడుగుతా ఉన్నా, ఏమైనా చేశాడా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్తా ఉన్నారు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఇచ్చినటువంటి మాట నేను నిలబెట్టుకున్నానా లేదా? అవ్వ ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క మాట చెప్తానమ్మా. అవ్వ తాత పెన్షన్ దగ్గర నుంచి చిన్న పిల్లల స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర వరకు అవ్వ తాతకు పెన్షన్ ప్రతి నెల ఒకటో తేదీ ఇంటికి తెచ్చిచ్చాడా లేదా జగన్ అడుగుతా ఉన్నా. ఈ రోజు మీరు గుర్తు పెట్టుకోండి, మళ్ళీ ఒకటో తేదీ అవ్వ తాతకు పెన్షన్ ఇంటికి రావాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలా. పొరపాటున చంద్రబాబు నాయుడు లేదా తెలుగుదేశం నాయకులు చెప్పే మాయ మాటలు నమ్మితే హామీలు మొన్నటికి మొన్న జగనన్న నాలుగో తేదీ పలమనేరుకు వచ్చినప్పుడు చెప్పాడు, గుర్తుందా అని అడుగుతా ఉన్నా. ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు? అక్క చెల్లెళ్ళారా, మీరు కుదువ పెట్టిందే బంగారము తీసుకొచ్చి మీ బీరువాలో పెడతామని చెప్పాడు కదా, చెప్పాడా లేదా? ఎవరికైనా తెచ్చిచ్చాడా అని అడుగుతా ఉన్నా.
ఇచ్చాడా? ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజు యువత ఎంతో మంది ఉన్నారు. ఆ రోజు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, ఈ రోజు ఈ గంటా ఊర్లో కావచ్చు, గంటా ఊరు కాలనీలో కావచ్చు, అన్నిటికీ కూడా నేను ఒక్కటే చెప్తాను అందరికీ కూడా, మన ప్రభుత్వంలో ఎన్ని ఎన్ని ఇండ్లు కట్టాం, ఎన్ని ఇండ్లు మంజూరు చేశాం, ఎంతమందికి స్థలాలు ఇచ్చాం. గత ప్రభుత్వంలో ఇండ్లు కట్టిస్తామని చెప్పి మీ దగ్గర డబ్బులు కట్టించుకొని ఇండ్లు కట్టించారా అని అడుగుతా ఉన్నా నేను. కట్టించారా ఇండ్లు? మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే జరగబోయే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలి. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మీరందరూ కూడా స్థానికంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరిస్తే జగనన్న అక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు నడి రోడ్లో మీ అందరికీ మాటిస్తా ఉన్నా, పూర్తి పూర్తిగా ఈ కాలనీలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్డును పూర్తి చేసే బాధ్యత నాది అని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రోడ్డుతో పాటు కాలువలు కూడా పూర్తి చేస్తాం. అదే విధంగా మీరు గమనించాలి, కొంతమంది అనుకుంటారు ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదని. నేను ఐదు సంవత్సరాల్లో ఏమేం చేశానో మీకు చెప్తా వినండి. మీ ఊర్లోనే హాస్పిటల్ కడతా ఉన్నామా లేదా? కడతా ఉన్నామా లేదా? మీ ఊర్లోనే సచివాలయం ఉందా లేదా? మీ ఇంటి దగ్గరికి వాలంటీర్ వస్తా ఉన్నాడా లేదా? ఈ రోజు అంగన్వాడీ స్కూల్ రెండు పెట్టామా లేదా చెప్పండి మీరే. ఇక్కడే కట్టిస్తున్నాం. అదే విధంగా మీరందరూ గమనించండి, పలమనేరు పట్టణంలో పలమనేరు పట్టణంలో మీరందరూ కూడా నేను ఎమ్మెల్యే కాకముందు ఎప్పుడైనా ప్రభుత్వ ఆసుపత్రికి పోయిండ్రా? ఉండండి, ప్రభుత్వ ఆసుపత్రి చూశారు కదా, మన గవర్నమెంట్ హాస్పిటల్ నేను ఎమ్మెల్యే కాకముందు ఎట్లా ఉండింది, ఈ రోజు ఎట్లుందని అడుగుతా ఉన్నా మిమ్మల్ని. ఈ రోజు ఇన్ని మాటలు మాయ మాటలు చెప్తా ఉన్నారే, మంత్రిగా ఉన్నప్పుడు ఏమన్నా వంద పడకల ఆసుపత్రి కట్టారా? కట్టారా అమ్మా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు మీరు నన్ను ఆశీర్వదించి ఓట్లేసి గెలిపిస్తే వంద పడకల ఆసుపత్రి పూర్తి చేసి పూర్తి వసతులతో ఈ రోజు వైద్యం అందిస్తా ఉన్నామా లేదా అడుగుతా ఉన్నా. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనం హిందూ ముస్లింలందరూ కూడా బాయి బాయిగా ఉంటున్నటువంటి ఈ దేశంలో అందరూ కూడా మనం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఈ దేశంలో కులాలు వారిగా మతాలు వారిగా చుచ్చు పెడతా ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు. మరీ ఘోరం ఏమంటే పెండ్లాం మొగుడు కూడా గొడవలు పెడతా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్ వచ్చిందని ఇంట్లో అన్నదమ్ములు ఉంటే వాళ్ళు కూడా గొడవలు పెడతా ఉన్నారు. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా ఇది గమనించండి. కొంతమంది తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యే మీకేం చేస్తున్నాడు, మీరు వచ్చేయండి మా పార్టీలోకి. నేను అడుగుతా ఉన్నా, మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎవరికేం చేసినారు చెప్పండి. మేము ఈరోజు చిత్తశుద్ధిగా పనిచేసి ప్రజలకు అందాల్సినటువంటి ప్రతి సంక్షేమ పథకం నేరుగా మీ అకౌంట్లోకి వస్తా ఉందా లేదా? ఇక్కడ ఏమైనా జన్మభూమి కమిటీ పెట్టి తెలుగుదేశం వాళ్ళకే చేయాలా లేదంటే చేయకూడదు అనేమన్నా ఎప్పుడైనా మేము చెప్పామని అడుగుతా ఉన్నా. అమ్మా మీరు గుర్తు పెట్టుకోండి, మళ్ళీ జగనన్న గాన ముఖ్యమంత్రి కాకపోతే మీరు గుర్తు పెట్టుకోండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు పడినటువంటి కష్టాలు గుర్తున్నాయని అడుగుతా ఉన్నా. ఈ రోజు డ్వాక్రా సంఘాల్లో ఉండే డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలందరూ గుర్తు పెట్టుకోండి, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పాడు మీ అందరికీ, మీరు కానీ నాకు ఓటేస్తే మీ డ్వాక్రా సంఘాల్లో ఉండే అప్పంతా రుణమాఫీ చేస్తానని చెప్పాడా లేదా అక్క అడుగుతా ఉన్నా. చెప్పాడా లేదా అమ్మా? చెప్పాడా లేదా? ఎవరికైనా ఒక్కరికైనా చేసాడా డ్వాక్రా రుణమాఫీ? చేశాడా అక్క? చేశాడా తల్లి? జగనన్న ఎన్నికల సమయంలో అబద్ధం చెప్పలేదా మీకు? ఒకటే చెప్పాడు, నేను పూర్తి రుణమాఫీ చేయలేను, వైఎస్ఆర్ ఆసరా పెట్టి మీకుండే అప్పుని నేను ఐదు సంవత్సరాల్లో అప్పు తీర్చే బాధ్యత నాది అని ఒప్పుకున్నాడా లేదా? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా? ఈ రోజు మీరు నమ్మాల్సింది ఒక్కటే ఒకటి, చెప్పిన మాట నిలబెట్టుకున్నాడైతే జగన్మోహన్ రెడ్డి గారు, చెప్పిన మాట తప్పినోడైతే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరికి ఓటేయాలి? ఎవరికి ఓటేయాలి?
ఎవరికి ఓటేయాలి? ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్తా ఉన్నాడు, ఏదో సిలిండర్ ఫ్రీ ఇస్తా.
అది మూడు సిలిండర్లు.
ఈ రోజు ఆరోగ్యశ్రీ పెట్టాడు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే ఉచితంగా ఈ రోజు ఆసుపత్రిలో మీకందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్లు చేస్తా ఉన్నారా లేదా అడుగుతా ఉన్నా, చేస్తా ఉన్నాడు కదా. అదే విధంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒక్కటే ఒకటి, చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పే మాట ఏది నెరవేర్చడు, ఒక్క మాట కూడా నెరవేర్చడు. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలుగుదేశం వాళ్ళ మాయ మాటలు నమ్మితే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పడినటువంటి బాధను మళ్ళీ పడతారా?
పడతాము.
మీకు ఆ బాధ కావాలా? ఈ జగనన్న పాలనలో మీరున్నటువంటి సుఖ సంతోషాలు కావాలని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. ఏది కావాలక్క అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని నేను. ఈ రోజు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో జగనన్న ధైర్యంగా ఒక్కటే చెప్తా ఉన్నాడు, అది పాట రూపంలో కూడా చెప్పాడు. ఇచ్చిన మాట తప్పితే ఓటు, వేయొద్దని చెప్పినాడు జగనన్న. నిజమా కదా? ఇచ్చిన మాట తప్పితే మాకు ఓటేయొద్దండి అని చెప్పాడు. అమ్మా, మీకు ఇచ్చినటువంటి మాట తప్పితే మాకు ఓటేయొద్దండి అని జగనన్న చెప్పినాడు. ఇచ్చిన మాట తప్పితే నాకు ఓటేయొద్దండి అన్నాడు. మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అన్నాడు. చంద్రబాబు నాయుడు ఈ రోజు అడిగే దమ్ముందా అట్లని? నేను మీకు మంచి చేశాను, అంతకన్నా ఎక్కువ మంచి చేస్తాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే దమ్ము చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి కావచ్చు, ఉందా అని అడుగుతా ఉన్నా. లేదు.
లేదు.
కాబట్టి ప్రజలందరూ మీరు గమనించండి, ఈ మధ్య కాలంలో తెలుగుదేశం వాళ్ళు అనేక అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఏమి అంటే, ఎవరైనా ఏదైనా కష్టం ఉంది అంటే ఇంకెన్ని రోజులు, ఒక పదహైదు రోజులు మా ప్రభుత్వం వస్తుంది చేసిస్తామని. అది వాళ్ళ కల. చంద్రబాబు నాయుడు ఇదే చివరి ఎన్నికలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కుప్పంలోనే ఓడిపోతాడు ఈసారి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చంద్రబాబు నాయుడు కుప్పంలోనే ఓడిపోతా ఉన్నాడు. ఖచ్చితంగా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. రానున్న రోజుల్లో ఏదైతే జగనన్న చెప్పాడో అమ్మ ఒడిని పెంచి మళ్ళీ పదిహేడు వేలు ఇస్తామన్నాడు. అదే విధంగా మీకున్నటువంటి పథకాలన్నీ కూడా కంటిన్యూ చేస్తామని చెప్పాడు. చేయూత డెబ్బై ఐదు వేలు ఇస్తా ఉన్నది పద్దెనిమిది వేల ఐదు వందలు ఉండేదాన్ని ఒకటిన్నర లక్ష చేశాడు. ఈరోజు డెబ్బై ఐదు వేల నుంచి ఒకటిన్నర లక్ష చేశాడు. ఒక్క రూపాయి డబ్బులైనా మీరు ఎవరికైనా లంచం ఇచ్చారా అని అడుగుతా ఉన్నా.
లేదు.
నేరుగా మీ అకౌంట్లోకి వచ్చిందా లేదా అక్క అడుగుతా ఉన్నా, నేరుగా మీ అకౌంట్లోకి వచ్చిందా లేదా?
వచ్చింది.
ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరి అకౌంట్ లో కన్నా ఒక్క రూపాయి వచ్చిందా అని అడుగుతా ఉన్నా తల్లి, వచ్చిందా? ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, చివరిగా మీకు చెప్పేది ఒకటే, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, ఎంతో కష్టపడి మీ కష్టార్జితంతో బతుకుతున్నటువంటి వారు, మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఎత్తుకోండి ఫస్ట్. మీ బ్యాంక్ స్టేట్మెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్యాంక్ స్టేట్మెంట్ ఎత్తుకోండి. ఆ బ్యాంక్ స్టేట్మెంట్ లో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మీ బ్యాంక్ అకౌంట్ లో ఎంత డబ్బులు పడిందో చెక్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు ఎంత పడిందో చూసుకోండి. మీకు మంచి జరిగింటేనే మాకు ఓటేయండి. న్యాయమే కదా, న్యాయమే కదా అడిగేది. మీకు మంచి జరిగింటేనే మాకు ఓటేయండి. కాబట్టి ఎవరు ఏం చెప్పినా నమ్మద్దు, నేను చెప్పే మాట కూడా నమ్మద్దు. నేను చెప్తా ఉండగా బ్యాంక్ బుక్ తీసుకో, బ్యాంక్ పాస్ బుక్ తీసుకో. నీకు మంచి జరిగింటే చంద్రబాబు నాయుడు హయాంలో కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ బ్యాంక్ అకౌంట్ లో ఎక్కువ డబ్బులు పడి ఉంటేనే మీరు మాకు ఓటేయండి. న్యాయమే కదక్క నేను అడిగేది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే, జరగబోయే ఎన్నికలు పదమూడవ తేదీ జరగబోతున్నాయి. మీ అమూల్యమైనటువంటి ఓటు రెండో నెంబరు ఫ్యాను గుర్తుపైన ఓటేసి నన్ను నాలుగో నెంబరు ఎంపీగా రెడ్డప్పను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
భయమెరుగని ఆ పేద తోడలు అతనంతబోడు ఎవరికి మెడను, ఆయన ఎదురుగా కొడుతున్నడు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి జంతువుల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిందుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలి బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ పులిరా.